హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ తోటకూర ఎండు రొయ్యల పులుసు అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా తోటకూరను తీసుకుని బాగా క్లీన్ చేసుకుని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. తర్వాతను సన్నంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను కట్ చేసి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు వేసుకుంటే బాగుంటుంది. ఒక ఆనియన్ కూడా కట్ చేసేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఎండు రొయ్యలను కూడా తీసుకుని బాగా కడిగి తీసుకోవాలి. ఆ రొయ్యలు కూడాను వేసి పోపులో కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంత కూడాను ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను ఒక టమాటాను కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. పులుసుకి తగినంత సాల్ట్, పసుపు, ఒక స్పూను కారం వేసి ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా కొంచెం మగ్గనివ్వాలి. టమాటా అంత కూడాను ఈ విధంగా కొంచెం మగ్గాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. తోటకూరను వేసి మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. తోటకూర కొంచెం మగ్గితేనే బాగుంటుంది. అంతా ఒకసారి కలిపి పూర్తిగా మగ్గనివ్వాలి. అంత కూడాను ఈ విధంగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాతను కొంచెం చింతపండుని మన పులుపుని చూసుకొని చింతపండుని తీసుకొని చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలిపి మనకి సాల్ట్ కానీ ఏం కానీ తక్కువ అనిపించితే చూసుకొని వేసుకోవచ్చు. అంతా ఈ విధంగా దగ్గరికి అయ్యాక కొంచెం దగ్గరికి అయ్యాక ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఈ పులుసు మనం తయారు చేసేటప్పుడే మంచి వాసన వచ్చి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.